టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి మిమ్మల్ని మీ నమ్మకాన్ని గెలవడానికి తనకి ఏం చేయాలో, ఏది త్యాగం చేయాలి అర్థం కావడం లేదు అంటున్నారు. చూడండి, మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. First one, second one, third one, fourth one, fifth one, sixth one, seventh one, eighth one, nine, ten. రెండు కార్డ్స్ వచ్చాయి. టెన్త్ కార్డ్ అండి. వీటికి టారో కార్డ్స్ క్లారిఫికేషన్గా తీసుకుంటూ రీడింగ్ అయితే చెప్పుకుందామండి.
మీ వ్యక్తి ఇప్పుడు తను ఏమంటున్నారంటే తన వల్ల మీరు తన పైన నమ్మకం అనేది కోల్పోయారు. ఎందుకంటే తను చేసిన చీటింగ్ మామూలుగా చేయలేదండి. మిమ్మల్ని దొంగచాటుగా దెబ్బలు తీయడం అనేది జరిగింది. అంటే మీ నమ్మకాన్ని తను కోల్పోయారు. అందుకు తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది జరిగింది. మీ లైఫ్లో మిమ్మల్ని వదిలేసి మీకు ఎలాంటి న్యాయం అనేది జరగకుండా తను మీకు చాలా అన్యాయం అనేది చేశానని ఆ పర్సన్ అంతటగా ఆ పర్సన్ ఒప్పుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని ఇప్పుడు ఇక్కడ ఏంటంటే హామర్ వచ్చిందండి. ఇప్పుడు మిమ్మల్ని ఎలాగంటే మీ రిలేషన్ కూడా ఈ ఈ దీన్ని క్లీనింగ్ చేసేసి అతుకు పెడితే ఎలా ఉంటుందో, ఇది ఒక మెటల్ రింగ్ అండి. ఇక్కడ దాన్ని క్లీనింగ్ చేసి అతికించాలంటే చాలా పేషెన్సీ అనేది అవసరం. అది గతంలో లాగైతే ఉండదు. దాన్ని సాన పట్టినా కూడా ఇబ్బంది అనేది అవుతుంది. దాన్ని పదే పదే చేయడం వల్ల, అరగదీయడం వల్ల అది లాస్ట్కి కరిగిపోవడం అనేది జరుగుతుంది. అంటే క్యాండిల్ కదా మనం వెలిగిస్తే ఎలాగుంటుందో అలాగా. అంటే ఇప్పుడు తను ఏంటంటే మీతోటి ఇప్పుడు రిలేషన్ అనేది రీబిల్డ్ ఎలా చేసుకోవాలో తనకైతే అర్థం కావడం లేదు. తను తప్పు చేశానని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. మీ నమ్మకాన్ని గెలవడం కూడా తనకి ఒక కత్తి మీద సాములాగా అయిపోయింది. టాకింగ్ అంటే మీతోటి ఇప్పుడు మంచి లైఫ్ అనేది తను కోరుకుంటూ ఉన్నాను, మీ పట్ల ఇంట్రెస్ట్ అనేది ఉంది, మీకోసం వెయిట్ చేస్తున్నాను, మీ మెసేజ్ కోసము, మీ మీ కాల్స్ కోసము, మీ మెయిల్ కోసం తను ఎదురు చూస్తూ ఉన్నాను, ఇంకా అంతకంటే మోర్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నీ నుంచి అని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. అంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీతోటి ఉండాలని తనైతే థింకింగ్ చేస్తూ ఉన్నారండి. క్లారిఫికేషన్కి ఏం కార్డు వస్తుందో తీద్దాం. చాలా వేగంగా రావాలని అయితే తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయండి. నైట్ ఆఫ్ స్వర్డ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే తన యొక్క తప్పు ఏంటి, తను ఏం తప్పు చేశాను అనేది తనకైతే అర్థం కావడం అయితే జరిగింది. తను లోపల రియలైజేషన్ అయితే వచ్చింది. మీరు ఇప్పుడు తన లైఫ్లోకి వెళ్లకుండా అలాగే ఉంటే ఇప్పుడు మీ నమ్మకాన్ని కోల్పోయారు. చుట్టూ ఉన్న వాళ్ళు తనని ఎవరు నమ్మడం లేదు, తను ఇక ఒంటరి జీవితమేనా అనే విధంగా తనైతే అనుకుంటూ ఉన్నారు. ఇలా సింగిల్ గ్లాస్ అని వచ్చిందండి. అంటే మనకు అది స్పెట్కలు ఉంటాయి కదా, కళ్ళజోడు, కళ్ళజోడులో ఒక మిర్రర్ ఉండి ఒకటి లేకుండా ఉంటే మనం దాన్ని యూటిలైజ్ చేసుకోలేము. అలా ఇప్పుడు తన యొక్క పరిస్థితి అయిపోయింది. అంటే ఒక ఏ అది బండి ఏదైనా ట్రావెల్ చేయాలంటే దీనికి ఉన్న రెండు చక్రాలు అనేటివి పని చేస్తేనే ఆ వాహనం అనేది ముందుకు వెళ్ళడం అనేది మనం అనుకున్న గమ్యాన్ని చేరగలుగుతాం. అలాగే ఏ బంధంలోనైనా, మ్యారేజ్ బంధమైనా, లివింగ్ అయినా, మీరు లవర్స్ అయినా, ఎవరైనా కూడా ఒక బంధం పరంగా ట్రావెల్ చేయాలనుకుంటే ఇద్దరు కలిస్తేనే ఆ బంధం అనేది ముందుకు అనేది వెళ్తుంది, గమ్యాన్ని రీచ్ కావడం అనేది జరుగుతుంది అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు తను తప్పు చేశాను, తనను మీరు క్షమిస్తలేరని కూడా తను సఫర్ అవుతూ ఉన్నారు. జస్టిస్ వచ్చింది అంటే తనకి మీరు న్యాయం చేయట్లేదు, అంటే తను చేసిన తప్పును మీరు యాక్సెప్ట్ చేయటలేదు అని కూడా పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే తను మీ నమ్మకాన్ని కోల్పోవడం, మీ ఎమోషన్స్ తోటి ఆడుకోవడం, మీకు ఫిజికల్ టార్చర్, మెంటల్ టార్చర్ ఇవ్వడం అనేది వచ్చేసి ఇవ్వడం అనేది చేశారనమాట. బ్యాక్స్ సబ్ స్టాబింగ్ అని వచ్చిందండి. ఇప్పుడు తను ఏంటంటే ఇప్పుడు తన ఇక్కడ ఒక నైఫ్ ఇక్కడ హ్యాండ్ వచ్చింది చూడండి. అంటే దాన్ని అది మన బాడీలోకి దిగితే ఎంత పెయిన్ అనేది ఉంటుంది, విపరీతమైన పెయిన్ అనేది ఉంటుంది. ఇప్పుడు అలాంటి పెయిన్ మీకు ఇచ్చాను, ఇప్పుడు నేను చూస్తున్నాను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఈచ్ అండ్ ఎవ్రీ డే ప్రతిరోజు కూడా మీరు లేకుండా ఉండడం చూసి కూడా తన యొక్క జీవితం ప్రతిరోజు అబద్ధాల జీవితం అనేది అయిపోయింది. అంటే ఒక అబద్ధం ఆడడం, దాని నుంచి ఇంకొకటి తన తప్పు కప్పిపుచ్చుకోవడానికి తనని ఇతరులు కూడా అడుగుతున్నారనమాట. మీరు ఏమైపోయారు, ఏంటి మరి తన లైఫ్లోకి మళ్ళీ వస్తారా, మీ లైఫ్ మీరు చూజ్ చేసుకున్నారా అనే విధంగా కూడా ఇతరులు అడుగుతున్నారనమాట. దాన్ని చెప్పడానికి కూడా తనకి మొహం అనేది చెల్లడం లేదు. చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. అలాంటి వ్యక్తి ఇప్పుడు నేను ఏం చేస్తే బాగుంటుంది అని కూడా తనైతే అనుకుంటూ ఉన్నారు. ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారండి. చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. ఎందుకు వెళ్ళానా నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కానీ కూడా మీ వ్యక్తి చాలా ఫీ ఫీల్ అవుతూ ఉన్నారు. దీని clarification card four of pentacle energy. డబ్బు విషయంలో చాలా కన్నింగ్నెస్ అనేది ఉంటుంది. అంటే డబ్బు పరంగానే మీ వ్యక్తి థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళనైతే వెళ్ళడం అనేది జరిగింది. అక్కడ పూర్తిగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీ నమ్మకాన్ని కోల్పోయారు. ఎందుకు అనంటే థర్డ్ పార్టీస్ మంచి వ్యక్తులు కారు, ఈ వ్యక్తి కూడా వాళ్ళకు చాలా ఇంపార్టెన్స్ అనేది ఇస్తూ మీ సెల్ఫ్ రెస్పెక్ట్ మీ సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోయేలాగా తన ఈగో యాటిట్యూడ్ అనేది చూపిస్తూ ప్రతిదానికి ఫ్రస్ట్రేషన్ చూపిస్తూ మీ పైన మీకు కాన్ఫిడెన్స్ లెవెల్ అనేటివి తగ్గియడం అనేది చేశారు. బ్యాడ్ రిలేషన్లోకి వెళ్ళడం అనేది జరిగింది. ఇప్పుడు తనని యాక్సెప్ట్ చేయాలంటే మీ వల్ల కావడం లేదు అని కూడా తనే చెప్తూ ఉన్నారండి. మీ వ్యక్తే చెప్తూ ఉన్నారు. మీ మాటలు కూడా ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. అంటే తను ఇప్పుడు తనకి ఇంకా ప్రపోజల్స్ వస్తూ ఉన్నాయి, మీ లైఫ్లోకి రావడమే తనకి ఇంట్రెస్ట్ అనేది ఉంది. ఎందుకంటే బయటికి వెళ్ళడము, ఎవరు ఎలా ఉంటున్నారు, ఎలా తనని చూసుకుంటున్నారు, ఎందుకంటే తనకి మీ అంత లవ్ అండ్ కేర్ అయితే ఇచ్చిన వాళ్ళు ఎవరు కూడా లేరు. తనకి ఏ టైంకి ఏది అవసరం, ఏది అనవసరం అనుకుంటూ ఒక మదర్ లాగా, ఒక ఫాదర్ లాగా తనకి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీరు ప్రొవైడ్ అయితే చేశారు. బట్ ఏంటంటే అక్కడ మీ ప్రేమను తను చిలకరగా చూడడం అనేది జరిగింది. దానివల్లనే మీ ఆత్మాభిమానం పైన, మీ సెల్ఫ్ రెస్పెక్ట్ పైన తను దెబ్బతీశారు. దానివల్ల మీరు తనకు దూరం కావడం అనేది జరిగింది. కట్ డౌన్ వచ్చేసిందండి. అంటే మిమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టారు, కావాలనే సైలెంట్ ట్రీట్మెంట్ అనేది ఇచ్చారు, మీ ఎమోషన్స్ తోటి ఆడుకున్నారు, మిమ్మల్ని ఆల్ విధాలుగా మీ లైఫ్లో ఏమి ఉండకుండా కూడా తను ఎందుకు రిలేషన్ అనేది ఎండ్ చేసుకుంటున్నారో కూడా చెప్పకుండా రిలేషన్ అనేది కట్టింగ్ చేసుకొని తన వే అనేది తను చూసుకొని వెళ్ళడం అనేది జరిగింది. క్లారిఫికేషన్గా కార్డు తీద్దామండి.
King of swords energy. ఇప్పుడు తను ఏంటి వేటాడుతూ ఉన్నారు అంటే మీకోసం తను వెతుకుతూ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఒక డేగా వచ్చేసింది చూడండి. ఈ వీళ్ళు ఏంటంటే హట్టింగ్ చేస్తూ ఉన్నారు, అంటే వేటకు బయలుదేరి. ఇప్పుడు మీ వ్యక్తి యొక్క పరిస్థితి అలాగైపోయిందనమాట. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా హ్యాపీనెస్ లేదు, సంతోషం లేదు. ఫ్యామిలీ తోటి ఉన్నా, ఫ్రెండ్స్ తోటి ఉన్నా ఈ వ్యక్తి ఎమోషన్స్ తోటి వాళ్ళకి సంబంధం లేదు. ఎవరి లైఫ్ వాళ్ళది. హార్ట్ బ్రోకెన్ అని వచ్చిందండి. అంటే చీటింగ్ ఎనర్జీస్ తోటి వాళ్ళు ఉంటున్నారు, అలాగే తాను కూడా ఉంటున్నారు. ఎప్పుడు అబద్ధాలు, ఏదో కోల్పోయిన జీవితము, ఇలాంటి లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నానని చెప్తూ ఉన్నారు. మీ అది పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. మళ్ళీ మీ లైఫ్లో కొత్త కొత్త లైఫ్ అనేది చూడడం అనేది జరుగుతుంది. మీతోటే సంతోషం అనేది ఉంటుందని ఆ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మిమ్మల్ని చాలా ప్రేమిస్తూ ఉన్నారు. మీరు లేని జీవితాన్ని కూడా ఆ వ్యక్తి ఊహించుకోలేక పోతూ ఉన్నారు. నౌ సిచ్యువేషన్లో ఇబ్బంది అయితే పడుతూ ఉన్నారండి. లవ్ కార్డ్ వచ్చింది. ఇప్పుడు అన్కండిషనల్ లవ్ అనేది మొదలైంది. మీ నమ్మకాన్ని గెలుచుకోవాలి, తనేంటో చూపెట్టాలి, మీకు అపాలజీ చెప్పాలి, అవసరమైతే మీ కాళ్ళు పట్టుకొనైనా మిమ్మల్ని బ్రతిమిలాడాలనే స్టేజ్కి మీ పర్సన్ అయితే వచ్చారు. ఇప్పుడు మీ సెల్ఫ్ రెస్పెక్ట్ పైన తను దెబ్బతీస్తే తన యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ పైన థర్డ్ పార్టీ దెబ్బతీయడం అనేది జరిగింది. ఇప్పుడు అన్కండిషనల్ లవ్ అనేది మీ వ్యక్తికి మీ పైననే ఉందని చెప్తూ ఉన్నారండి. The moon card వచ్చింది. తను ఉంటున్న దగ్గర నౌ సిచ్యువేషన్లో గొడవలు అవుతూ ఉన్నాయి. చీటికి మాటికి ఎప్పుడు చూసినా నెగిటివ్ వైబ్సే, రీజన్ లేకుండా గొడవలు అవుతాయి. దానికి ప్రతిదానికి అడ్జస్ట్మెంట్ చేసి సా అంటే తనను తాను తప్పించుకోవడానికైనా వాళ్ళకి సమాధానం చెప్పాలి. తన దగ్గర సమాధానం లేదు అంటే ఈ వ్యక్తి పైన నిఘా పెట్టడం, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఇతర వ్యక్తులతోటి మాట్లాడనివ్వకుండా ఒక డేగలాగా వేటాడుతూ ఉన్నారు ఆ థర్డ్ పార్టీస్ కూడా మీ పర్సన్ని. అది పేరెంట్స్ అయినా, తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, ఎవరైనా కూడా అది కూడా తనకి చాలా బర్డెన్గా ఉందని చెప్తున్నారు. షాక్ అని వచ్చింది. ఆ సిచ్యువేషన్స్ అన్నీ కూడా సడన్గా చేంజ్ అవుతూ ఉన్నాయి. నా వల్ల కావడం లేదు, నేను తట్టుకోలేకపోతూ ఉన్నాను, నాకు నువ్వు కావాలి, నాకు నీతో ఉంటేనే రిలేషన్లో ఒక గ్రోత్ అనేది ఉంటుంది, కొత్త లైఫ్ని చూడలేకపోతూ ఉన్నాను, నాకు వీళ్ళు వద్దు అని చెప్తూ ఉన్నారనమాట. దీని క్లారిఫికేషన్ కార్డు ఎంప్రెస్ వచ్చింది. అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి రాగానే ఇప్పుడు కన్సీవ్ అనేది అంటే ప్లాన్ చేసుకోవాలి కిడ్స్ గురించి అనుకుంటూ ఉన్నారు. ఎంప్రెస్ మీ యొక్క మదర్లీ నేచర్ కూడా పడిపోయాను, మన రిలేషన్లో ఇక వదిలిపెట్టి ఉండేదే లేదు, ఎవరేమన్నా కూడా మీ చెయ్యి అనేది వదలను అని మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. పిక్చర్ వచ్చిందంటే మీ యొక్క పిక్స్ చూసుకుంటూ ఉన్నారు. తన యొక్క మొబైల్లోనైనా, తన దగ్గర ఉన్న ఆల్బంలోనైనా, తను ఎక్కడైనా ట్రావెల్ చేసినప్పుడు మీలా ఎవరైనా అనిపించినప్పుడు, ఎవరు కనిపించినా మిమ్మల్ని అయితే ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారండి. నెక్స్ట్ వచ్చేసి The emperor attitude తోటి అయితే ప్రజెంట్ అయితే ఉన్నారు. ఎందుకంటే థర్డ్ పార్టీ దగ్గర ఉన్నారు కాబట్టి ఏమాత్రం ఎమోషన్స్ తగ్గినా కూడా థర్డ్ పార్టీ అడుగుతుంది కాబట్టి తనకు సమాధానం చెప్పలేక కూడా నేను ఈగోయిస్ట్ లాగా నేను బిహేవ్ చేస్తూ ఉన్నాను. బట్ నేను హ్యాపీగా లేను. నే నమ్మకాన్ని ఎలా గెలుచుకోవాలో అర్థం కావడం లేదు. నేను ఏది త్యాగం చేయాలో నాకు అర్థం కావడం లేదు అనే విధంగా తనైతే చెప్తూ ఉన్నారు. ఒంటరిగా ఉంటున్నాను అంటున్నారు, ఒంటరిగా కూర్చుంటున్నారు, జడ్జిమెంట్ కోరుకుంటున్నారు, వేగంగా రావాలని ఉంది, తన తప్పు ఒప్పుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ దగ్గర గొడవలు అవుతూ ఉన్నాయి. ఇక్కడ కొత్త లైఫ్ అనేది వస్తుందా రాదా, నా జీవితంలోకి నేను కోరుకున్న విధంగా లైఫ్ అనేది ఉంటుందా లేదా అనే విధంగా మీ వ్యక్తి అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. ఇక్కడ రాశులు వచ్చేసి ఎక్కువగా మిథున, తుల, కుంభరాశులు వస్తూ ఉన్నాయండి. అలాగే కర్కాటక, వృశ్చిక, మీన రాశులు, వృషభ, కన్య, మకర రాశులు అయితే రావడం అయితే జరిగింది. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు తొమ్మిది రాశులే వచ్చాయండి. Fifteen, twenty five, six, eight, eleven, nine, fourteen, twenty six, twenty seven, seven, three, thirty, twenty three, thirty one, twenty two ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే మీ వ్యక్తి యొక్క నేమ్లోని మొదటి లెటర్ అండి. P letter, Q letter, N letter, T letter, Z letter, K letter, U letter, B letter, R letter, L letter, J letter, S letter, M letter, I letter, F letter, Y letter, A letter, G letter ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.